హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే నవరాత్రి స్పెషల్గా చేసుకునే 5 ప్రసాదాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా అయితే కట్టె పొంగలి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కుక్కర్లో హాఫ్ గ్లాస్ వరకు రైస్ని అయితే తీసుకోవాలి. హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాం అనుకోండి, మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ పోసుకొని 2 నుండి 3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇందులో అయితే 5 కప్పుల వరకు వాటర్ని అయితే పోసుకోవాలండి. ముందుగా 4 కప్పుల వాటర్ పోసుకొని 1 కప్పు వాటర్ని పక్కన సపరేట్గా పెట్టుకుందాము. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టి రైస్ని గంట పాటు నానబెట్టి మెత్తగా ఉడికిచ్చి తీసుకోవాలి. ప్రెజర్ అంతా వెళ్ళిన తర్వాత మూత తీస్తున్నానండి. రైసు పప్పు అంతా మెత్తగా ఉడికింది కదా. ఈ విధంగా ఉడికిన తర్వాత గెరిటతోనే ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ వీటిని కలుపుకోవాలి. రైస్నంతా బాగా మ్యాష్ చేసుకోవాలండి. మనకి కట్టె పొంగలి మెత్తగా కావాలి కాబట్టి గెరిటతోని ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. మనం 1 కప్పు వాటర్ని పక్కన పెట్టాం కదా, దానిని వేడి చేసుకొని ఆ వాటర్ని అయితే ఇందులో పోసుకొని ఎక్కడ ఉంటలు లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉంటలు అనేది లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. పలుచగా మనం పొంగల్ చల్లారితే కూడా గట్టి పడకుండా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని 1 స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకోవాలి. ఆయిల్ నెయ్యి వేడైన తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు జీలకర్ర, 1 స్పూన్ వరకు మిరియాలు, 2 ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చి వేసుకోవాలండి. ఇందులో సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని కూడా వేసుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టకుండా లోలోనే పెట్టుకొని 2 నిమిషాలు మంచిగా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అయితే వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఇలా ఫ్రై చేసుకొని కట్టె పొంగులిలో వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక 2 నిమిషాలు ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో జీడిపప్పు ముక్కలను అయితే వేసుకోవాలి. నేను జీడిపప్పు అనేది తక్కువ తీసుకున్నానండి. కొబ్బరి ముక్కలు ఎక్కువ వేయడం వల్ల జీడిపప్పు తక్కువ తీసుకున్నాను. ఇందులో కొన్ని కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకొని 2 నిమిషాలు వీటిని ఫ్రై చేసుకొని మనం ఈ పోపునంతా కట్టె పొంగలిలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటి అన్నిటిని బాగా కలుపుకోవాలండి. కట్టె పొంగలిలో ఈ పోపు అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
అంతే అండి, కట్టె పొంగలి ప్రసాదం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మన రెండో ప్రసాదమైనటువంటి పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. కుక్కర్లో 1 గ్లాస్ వరకు రైస్ని అయితే వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుని రైస్నంతా 2 నుండి 3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి గంట పాటు నానబెట్టి రైస్ని అయితే ఉడికించి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని 10 నిమిషాలు చింతపండును నానబెట్టి వీటి గుజ్జును తీసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో 2 స్పూన్ల వరకు ఆయిల్ని అయితే పోసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు పల్లీలు, 2 స్పూన్ల వరకు పచ్చెనగపప్పు, 1 స్పూన్ వరకు మినపప్పు వేసుకొని 2 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లోని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని ఈ పప్పులన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. మనం అలానే చింతపండు పోసినాం అనుకోండి, పప్పులు మెత్తబడిపోతాయి కాబట్టి ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లోనే 1 స్పూన్ వరకు ఆవాలు, 2 ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోండి. 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకొని 2 నిమిషాలు వీటినైతే లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టిన చింతపండు గుజ్జునైతే వీటిలో పోసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మనం రైస్ ఉడికేటప్పుడు సాల్ట్ వేయలేదు కాబట్టి సాల్ట్ అయితే ఒకేసారి వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని అంతా బాగా కలిపి మూత పెట్టి 7 నుండి 8 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే వీటిని ఉడికించాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలండి. చూడండి, పులుపు అనేది బాగా ఉడికి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయింది కదా. మనం గుజ్జు కలిపేటప్పుడు వాటర్ని తక్కువ పోసుకొని గుజ్జు తీసుకున్నాం అనుకోండి, మనకి పులుపు అనేది తొందరగా ఉడికి దగ్గర పడుతుంది. ఈ పూర్తిగా చల్లారిన తర్వాత మనం రైస్లో కలుపుకుందాము. రైస్ని అయితే బాగా ఉడికించి చల్లార్చి పక్కన పెట్టుకున్నాను కదండి. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులంతా ఇందులో వేసుకోవాలి. మనం ఉడికించిన పులుపు కూడా ఇందులో వేసుకొని గెరిటతోనే బాగా ఈ విధంగా కలుపుకోవాలండి. మీరు కావాలంటే చేత్తో కూడా బాగా కలుపుకోవచ్చు.
రైస్ని అయితే మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి మనం నానబెట్టిన చింతపండు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా అంతా కలుపుకుంటే మన రెండో ప్రసాదం పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన మూడో ప్రసాదం కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఇందులో 2 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. 1 స్పూన్ వరకు పచ్చెనగపప్పు, 1 స్పూన్ మినపప్పు వేసుకోవాలి. 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులంతా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2 ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలండి. 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని 1 నిమిషం పాటు వీటినైతే లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుమండి, ఇది నేను మిక్సీలో వేసి ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకున్నాను, వాటర్ వేయకుండా. ఇది 1 కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. 1 కప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి కాబట్టి అడుగు పడుతుందండి. ఫ్లేమ్ని లోలోనే పెట్టి 3 నుండి 4 నిమిషాల వరకు వీటినైతే ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఉడికించిన రైస్ని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి తురుము అంతా కూడా రైస్కి పట్టేలాగా 2 నిమిషాలు ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని చేయాలండి. హైలో పెట్టారంటే కొబ్బరి తురుము అంతా మాడిపోతుంది కాబట్టి ఫ్లేమ్ని లోలో పెట్టుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. మనం వేసిన ఈ సాల్ట్ అంతా కూడా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలండి. మరో నిమిషం పాటు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే పెట్టి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే మన కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. మన మూడో ప్రసాదం కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయిందండి. నాలుగో ప్రసాదం రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. కడాయిలో 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ని ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టారనుకోండి పప్పులు తొందరగా మాడిపోతుంది కాబట్టి ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని ఈ పప్పులంతా బాగా ఫ్రై చేసుకొని వీటన్నిటిని తీసి ఒక బౌల్లో వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోనే హాఫ్ కప్ వరకు రవ్వని వేసుకోవాలి. ఈ రవ్వని అంతా ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. రవ్వ నెయ్యిలో ఫ్రై చేసేటప్పుడు కమ్మటి వాసన వస్తుంది. అంతవరకు వీటిని అయితే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోనే హాఫ్ కప్ రవ్వ తీసుకున్నాం కాబట్టి 4 కప్పుల వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. వాటర్ని అయితే కొంచెం ఎక్కువగానే పోసుకోండి. మనకి రవ్వ కేసరి చల్లారిన తర్వాత కూడా మెత్తగా ఉంటుంది. ఇందులో 2 ఏలకలని దంచి వేసుకొని వాటర్ అంతా బాగా వేడిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వనైతే ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉంటలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు వీటిని ఉడికించుకోవాలండి. చూడండి, 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఎక్కడ ఉంటలు లేకుండా అడుగు పట్టకుండా ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని ఈ విధంగా అంతా కలుపుకోవాలి. ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఫుడ్ కలర్ వద్దంటే మీరు స్కిప్ చేసేయవచ్చు. ఇందులో హాఫ్ కప్ రవ్వకి ముప్పావు కప్పు వరకు షుగర్ని అయితే వేసుకోవాలండి. ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. షుగర్ అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉంటలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే రవ్వని కలుపుతూ ఉండాలి. చక్కెర వేసిన తర్వాత అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి బాగా కలుపుకోండి. ఇందులో 2 స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మరో 2 నిమిషాల వరకు వీటినైతే ఫ్లేమ్ని లోలోనే పెట్టి బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. అప్పుడే మనకి రవ్వ కేసరి చల్లారిన తర్వాత కూడా ఎక్కువ గట్టి పడకుండా మనకి సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా బాగా వేసుకొని బాగా కలుపుకుంటే మన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ఐదో ప్రసాదం మినపగారెలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మినపగారెలు ప్రిపేర్ చేయడం కోసం అయితే బౌల్లో 1 కప్ వరకు మినపప్పు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని 2 నుండి 3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ క్లీన్ చేసుకున్న పప్పుని 2 నుండి 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, పప్పు అంతా మెత్తగా బాగా నానింది కదా. ఒక 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుని ఈ మినపప్పునన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటినైతే మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మనం మిక్సీ పట్టి తీసుకోవాలి. మనం మిక్సీ పట్టిన ఈ పిండినైతే ఒక మిక్సింగ్ బౌల్లో అయితే వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో అల్లం పచ్చిమిర్చిని కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, 1 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులో వంట సోడా వేయలేదండి. వంట సోడా వేయకుండానే మనకి ఈ మినపగారెలు అనేది సాఫ్ట్గా వస్తుంది. మినపగారెలు సాఫ్ట్గా రావాలంటే ఈ విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేస్తూ ఉన్నామనుకోండి, 2 నుండి 3 నిమిషాల వరకు ఈ మినపగారెలు అనేది లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, ప్లఫీగా వస్తుంది. పిండినైతే 2 నుండి 3 నిమిషాల వరకు కంపల్సరీ ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడిగా ఉందా లేదని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం ఇందులో గారెలు అనేది వేసుకోవాలండి. గారెలు వేసే ప్రతిసారి చేతిని వాటర్తో తడి చేసుకుంటూ వేసుకోవాలి. అప్పుడే గారెలు ఆయిల్లో వేసేటప్పుడు చేతికి అతుక్కోకుండా మనకి ఈజీగా చేతి నుండి రిమూవ్ అయ్యి ఆయిల్లో పడుతుంది. గారెలన్నీ ఆయిల్లో వేసిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని మనం వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని ఒకేసారి హైలో పెట్టామనుకోండి, పైన కలర్ చేంజ్ అయ్యి లోపల పచ్చిగా పిండి పిండిగా అలానే ఉంటుంది. కాబట్టి లో టు మీడియంలో పెట్టుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చింది కదా. అంతే అండి, మన మిరప గారెలు అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి ప్రసాదంగా సమర్పించే 5 ప్రసాదాలు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sasis cuisineని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.